పలమనేరు సిఐ చంద్రశేఖర్ పై చర్యలు తీసుకోవాలని పలమనేరు తెలుగుదేశం పార్టీ నాయకులు బుధవారం జిల్లా ఎస్పీ మరియు పలమనేరు డిఎస్పీలకు తెలుగుదేశం పార్టీ నేతలపై సిఐ దురుసుగా ప్రవర్తిస్తున్నారని ఇందుకు మూడు రోజుల క్రితం జరిగిన సంఘటన ఉదాహరణ అంటూ వారు ఆ ఫిర్యాదులో పేర్కొన్నారు వైకాపా ప్రభుత్వ హయాంలో జరుగుతున్న అక్రమాలను సిఐ దృష్టికి తీసుకువచ్చిన ఏమాత్రం పట్టించుకోలేదని పేర్కొన్నారు పలమనేరు పట్టణ సమీపంలో కేటిల్ ఫామ్ వద్దనున్న పంప్ హౌస్ వద్ద ఇసుకను తోడేస్తున్న అక్రమార్కులను రెడ్ హ్యాండ్ గా పట్టించినప్పటికీ వారిపై చర్యలు తీసుకోపోగా తెలుగుదేశం పార్టీ నేతలపైనే దౌర్జన్యంగా ప్రవర్తించారని వివరించారు గత ప్రభుత్వంలో సహకరించిన ఆధారాలను జతపరిచారు మొదటగా చిత్తూరులోని జిల్లా ఎస్పీ మణికంఠను కలిసి ఫిర్యాదు చేయగా ఆయన స్థానిక డిఎస్పీకి కేసును రిఫర్ చేశారు దీంతో బుధవారం సాయంత్రం ఫిర్యాదుదారులు పలమనేరు డిఎస్పీ విష్ణు రఘువీర్ ను కలిసి ఫిర్యాదు చేశారు సిఐలపై ఫిర్యాదు చేసిన వారిలో పలమనేరు మండల తెలుగుదేశం పార్టీ అధ్యక్షుడు నాగరాజు రెడ్డి పలమనేరు పట్టణానికి చెందిన నాగరాజు చిన్ని సుబ్బు లోకేష్ ఆచారి అస్లాం తదితరులు ఉన్నారు అర్బన్ గారు చంద్రశేఖర్ గారు గత రెండు మూడు సంవత్సరాల నుంచి ఆయన చేయని దందా లేదు ఆయన చేయని మోసం లేదు అనేక అక్రమాలు ఇక పలమనేరు స్టేషన్ లో చేశారు ఆయన ఎవరైనా న్యాయం అడిగిపోతే వాళ్ళకి లేని హింస పెట్టినారు కనీసం ఎవరైనా కంప్లైంట్ దాటికపోతే కనీసం తలెత్తి కూడా మాట్లాడటా అందులో భాగంగానే మన్నటి రోజు సొంతంగా ఇల్లు కట్టుకునే దానికి ఈ యొక్క పెద్ద పైన రైతు వాళ్ళ సొంత పొలం నుంచి వంకలో నుంచి ఇసుకు తోలుకుంటా ఉంటే అక్రమంగా ఆ డ్రైవర్లు పట్టి బాగా కొట్టి మధ్యాహ్నం మూడు గంటల వరకు వాళ్ళు అన్నం లేకుండా నీళ్ళు లేకుండా హింస చేస్తున్నారు ఏమిది అన్యాయమో ప్రభుత్వం మారింది మీ తీరు మారలేదే ఇసుక రేట్లు ఈరోజు ఒకప్పుడు మూడున్నర వేలు ఐదు వేలు నాలుగు వేలు తోలుకున్న ఇసుక ఈరోజు రెండు వేలు రెండున్నర వేలు రెండు వేలు లోపలే ఈరోజు తోలే పరిస్థితుల్లో ప్రజలందరూ కూడా సంతోషంగా తోలుకుంటూ ఉన్నారు ఇండ్లు కట్టుకుంటా ఉన్నారు ముఖ్యంగా కార్మికులు అసలు ఎంత హ్యాపీగా ఉన్నారు ఈరోజు ఎందుకంటే కావాల్సినంత ఇసుక దొరుకుతూ ఉంది అన్ని రేట్లన్నీ కూడా సకాలంలో వాళ్ళకి దొరికే విధంగా ఉంది రేట్లు తక్కువగా ఉంది ఇలాంటి సమయంలో ఈ యొక్క సీఐకి రావాల్సినటువంటి అక్రమ సంపాదన ఎందుకంటే ఇప్పుడు ఇసుక తోలుకోవాలంటే ముందు రోజుకింత ఆయనకి కప్పం కట్టాలా అలాంటిది ఈ రోజు అంతా నాకు వెళ్ళిపోయిందనేసి అనేసి పడి బాధపడి ఈ విధంగా ఆయన హింస చేస్తూ ఉన్నారు మేమందరం కూడా తెలుగుదేశం పార్టీ తరపున అలాగే ప్రజల తరపున మేము ఆయన పోయి అడిగేదానికి పోతే మా పైన దురుస్తుగా ప్రవర్తించారు ఆ బాధతో మేము వ్యతిరేకంగా ఆయనకు వ్యతిరేకంగా ధర్నా చేశాము ఆ అంశమే మేము ఇప్పుడు ఎస్పీ గారికి చెప్పాము ఎస్పి గారు డిఎస్పీ గారికి ఫార్వర్డ్ చేసినారు ఆయన మీద కఠినమైన చర్యలు తీసుకోకపోతే ఆయన ఏ ఊరిలో ఉన్నా ఎక్కడున్నా కానీ మేమందరూ ఇదే విధంగా పోయి ముఖ్యమంత్రి గారిని కలిస్తాము దీనికి సంబంధించిన పై అధికారులు కలిస్తాము ఆయన పైన ఖచ్చితంగా చర్య తీసుకునే తెరకు మా పోరాటం ఆగదు మరి ముఖ్యంగా మా దళితుల పైన అనేక దాడులు చేశారు చాలామంది ఆ దాడుల కోసం దాడి జరిగిందని కంప్లైంట్ ఇస్తాడు కనీసం కంప్లైంట్ కూడా తీసుకునే పరిస్థితి అయింది ఈ విధంగా ఎన్నో అక్రమాలు ఉన్నాయండి కాబట్టి పై అధికారులు ఆయన పైన విచారించి చర్యలు తీసుకోవాలని కోరుతున్నాము హింద్ నా పేరు వెంకటాచలం నేను పల్లెమైన నియోజకవర్గం ఎంఎస్పి ఇన్ఛార్జిని గత రెండు వేల ఇరవై మూడు నుంచి మా గ్రామంలో ఒక ఆశ గొడవ వల్ల మాకు గొడవలు జరుగుతుంటే రెండు వేల ఇరవై మూడులో జనవరిలో ఒక కంప్లైంట్ మార్చిలో ఒక కంప్లైంట్ సెప్టెంబర్లో ఒక కంప్లైంట్ నా పైన దాడులు చేసి దాడులు చేసిన ఫోటోలు వీడియోలు అన్నీ చూపించినా కూడా కానీ ఎలాంటి చర్యలు తీసుకోలేదు మన ఎస్ఐ చంద్రశేఖర్ సిఏ సిఐ చంద్రశేఖర్ గారు తర్వాత రీసెంట్గా గత మాసం ఇరవయో తేదీ శనివారం సాయంత్రం నేను ఇంటికి పోయే లోపు మా భార్య దగ్గరకు వచ్చి బాలాజీ అతను పూర్తిగా బట్టలు ఇప్పేసి పైన అత్యాచారం చేయడానికి ప్రయత్నిస్తుంటే నేను పోతే నన్ను ఎడం చె చెవిపైన బలమైన కర్రతో కొట్టి గాయపరిచి తర్వాత నేను రోడ్డుకు వస్తే రోడ్లో కూడా వచ్చి నానా బాధలో పడితే అక్కడ సంపదనైనా చెందిన అతను ఇచ్చిన వాంగ్మూలము అతను మాట్లాడిన వీడియోలు ఉన్న అవన్నీ సబ్మిట్ చేసినావు కూడా కానీ సీఏ గారు ఏమైనా పట్టించుకోలేదు నీవే అయితే ఏమైనా చేసుకో నేను ఈ కేసు కట్టను తర్వాత నువ్వు నాకు ఏమైనా లంచం రూపంలో ఏమైనా నాకు డబ్బులు ఏమైనా ఇచ్చినావంటే నీ కేసు కట్టానని చెప్పినాను టోటల్గా నేను పలమనేరు గవర్నమెంట్ హాస్పిటల్ నుంచి చిత్తూరుకి రెఫర్ చేసిన రెఫర్ చేసినది చిత్తూరు నుంచి అక్కడ ట్రీట్మెంట్ పొందినది నా చూపు కర్ణబేరి పగిలిపోయిన టోటల్ రిపోర్ట్స్ సిఏ గారికి సబ్మిట్ చేసినా కూడా కానీ ఇంతవరకు ఏ విధంగా పట్టించుకోలేదు మొన్న రీసెంట్గా రెండు రోజుల ముందు పోతే నువ్వు నా ఆఫీస్కి రావద్దు నీకు నేను కేసు కట్టు నువ్వు వెళ్ళిపోవని చెప్పేసి అన్నాడు ఇలాంటి మాపైన దళితులపైన మా ఏదో దౌర్జన్యం చేస్తుందంటే సిఏ గారు ఒక మంచి గౌరవ పదవిలో ఉండి కూడా యాక్షన్ తీసుకోలేదంటే అతని కా మేము కూడా కొంచెం బాధపడుతున్నాం మాకు పూర్తిగా ఏమంటే ఇతనే ముందుండి నా పైన ఒక నియోజకవర్గ ఇన్ఛార్జిగా నేను ఉంటుంటే ఉంటుంటే నా పైన ఈయన దౌర్జన్యాలు చేపిస్తాననేసి నాకు అనుమానం ఉన్నది ఇది మన సిఏ గారు వల్లనే నాకు ప్రాణ భయం ఉన్నసి గత ఇరవయో తేదీ నుంచి నేను ఫలం నెలైన కల రాసుకున్నాను మా ఊళ్ళో కూడా నేను ఎక్కడైనా ఎంక్వైరీ చేసుకోండి ఇంతవరకు మా ఊరికి పోలేదు నేను మా భార్య పలం నెలనే ఉన్నాము ఒక రైట్ ఒకటి ఒక చోటు ఉంటే ఇంకో చోటు ఉన్నాము మాకు ప్రాణభయం ఉన్నది వాళ్ళ వల్ల ఉన్నది దానికి పూర్తి సహకారం మన సీఏ గారు అందిస్తున్నారు కాబట్టి దయచేసి అందరికీ నేను చెప్తున్నాను డిఏ కంప్లైంట్ డిఎస్పి గారికి ఇప్పుడు ఇచ్చాము డిఎస్పి గారికి విన్నమించుకున్నాము పూర్తిగా ఎవిడెన్స్ మాత్రమే రెండు వేల ఇరవై మూడు నుంచి మా వాళ్ళ ప్రత్యర్థులు నాపై దా దాడులు చేసినవి వీడియోలు ఫోటోలు అన్నీ ఉన్నాయి అన్నీ పూర్తిగా సబ్మిట్ చేస్తాము దీనిపైన మీరు పెద్దలు మాకు న్యాయం చేయవలసినది నాకు నా భార్యకి నా కుటుంబానికి ప్రాణహాని ఉండదు ప్రాణహాని నాకు రక్షణ కల్పించి మేము మేమందరూ కూడా తెలుగుదేశం పార్టీ మద్దతుదారులని అణిచివేస్తున్న తీరు చూసి బాధపడి అందరూ కూడా స్టేషన్ వద్దకు వెళ్ళి ధర్నా కార్యక్రమాన్ని నిర్వహించడం జరిగింది ఆ కార్యక్రమం అందరూ కూడా మీరందరూ కూడా ఉన్నారు ఆ రోజు సిఈ గారు కావాలనే తెలుగుదేశం పార్టీ కార్యకర్తలని ఇబ్బంది పెట్టే విధంగా ఇసుక తోలుతుంటే ఉచిత ఇసుక విధానంలో భాగంగా ఇసుక తోలుతుంటే రెండు ట్రాక్టర్లను సీజ్ చేయడం జరిగింది అది అక్రమము ప్రభుత్వానికి వ్యతిరేకంగా ప్రవర్తిస్తున్న సిఈ గారిని మేము అందరూ కూడా నినదించాము దానిపైనే ఎస్పీ గారికి విచారణ చేయాలని మొన్న పోయి వందనక కార్యక్రమంలో ఇచ్చే వచ్చాం ఈరోజు డీఎస్పి గారి వద్దకు వచ్చి ఆయన మీదనే ఎంక్వైరీ చేయాలని చెప్పాము కాబట్టి డీఎస్పి గారు కూడా డీఎస్పి గారు కానీ ఎస్పి గారు కానీ ఎంక్వైరీ చేస్తామని చెప్పారు సిఐ గారి పైన ఖచ్చితంగా ఎంక్వైరీ చేయాలని మేము అందరూ కూడా డిమాండ్ చేస్తున్నాం సిఐ గారు తీరు చూస్తే మీరు అందరూ కూడా ఐదేళ్ళుగా మీరు మీడియా మొత్తం కూడా చూస్తూ ఉంది ఇసుక విధానాన్ని ఎంత దోపిడీ చేశారో మీరందరూ కూడా చూశారు నాలుగు రోడ్ల కాడంటే కానీ ఇక్కడ కూడా లోకల్లో కూడా వంకలో ఉండే ఇసుకను తీసుకొని ఇండ్లు కట్టుకోమని చంద్రబాబు నాయుడు గారు సీఎం గారు చెప్పారు అందరూ కూడా విన్నారు కదండి అందరూ కూడా ప్రజలందరూ హ్యాపీగా ఉన్నారు వినియోగదారుడు హ్యాపీగా ఉన్నప్పుడు ఏ జీవో లేకుండా వీళ్ళకి పట్టాలని ఇన్స్ట్రక్షన్స్ లేవు ఎంఆర్ఓ గారు ఉన్నారు ఆర్డీఓ గారు ఉన్నారు సేబ్ ఉన్నది ఎక్సైజ్ శాఖ వాళ్ళు అనమాట వాళ్ళు కూడా ఉన్నారు వీళ్ళందరూ కూడా గమ్మున ఉన్నారు ఈసీఈ గారు మాత్రమే ఎటువంటి కంప్లైంట్ దారులు లేడండి మెయిన్ కంప్లైంట్ దారులు లేకుండా కూడా నేను కావాలనే దురుద్దేశంగా చేయాలని చెప్పి మా వాళ్ళందరిని ఇబ్బంది పెట్టడం జరిగింది కాబట్టి మేమందరం కూడా ఆయన పెద్ద సీరియస్గా యాక్షన్ తీసుకొని సస్పెండ్ చేయాలని కోరుకుంటూ ఈ అవకాశం మీ అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం